గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను అండ్ రామకృష్ణ అంటే అందరు హీరోల చేత దెబ్బలు తిన్న వ్యక్తి అది వృత్తి తప్పదు వృత్తి అయితే రామకృష్ణ వల్ల దెబ్బ తిన్న ఒక హీరో ఉన్నాడంట నేరుగా కాళ్ళ మీద పడిపోయారంట హీరో ఎవరు ఏ సినిమాకి ఎప్పుడు జరిగింది పోయిపోయిన సినిమా జరిగింది ఎవరు హీరో ఎవరు ఆయన పెద్ద ఆయన మహానవాడు తప్పుదు కాలు మీద పడాల్సి వచ్చింది సార్ ఏంటంటే తప్పు ఆయన కాలు జారి వచ్చి గుద్దుకున్నాడు అది నేను ఆ మాట ఆయన చెప్పలేను అంతే కదా పెద్ద ఆయన కదా ఏ సినిమా సార్ ఇది అదే బోయ్ బాట్ సినిమా పేరు ఏది పేరు ఈ అఖండ అఖండ కాదు దానికి ముందు లెజెండ్ లెజెండ్ ఏదో ఉంది ఓకే వైజాగ్లో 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 కాలు జారింది ఆయన నాకు కొట్టడానికి వచ్చి కాలు జారింది ముందుకొచ్చి గుద్దుకున్నాడు తర్వాత కాళ్ళమే పడిపోయాం దాన్ని పెద్ద పబ్లిసిటీ కానీ దాన్ని ఇమీడియట్గా కాళమే పడిపోయాను నాది తప్పు నా తప్పు కదా చెప్పేసి చెప్పేశాడు నాది మాస్టర్ నాది సారీ సారీ అని చెప్పాడు మాస్టర్ కూడా చెప్పాడు మాస్టర్ నాదే ఫాబు అంటే మనల్ని ఆయన వాళ్ళు ఏమన్నా బయట ఉంటే సూత్రమే అనుకుంటారు ఏమని అని ఇమీడియట్ క్యాచ్ ఆయన ఆయన ఎన్నో సినిమా చేసిన ఆయన కదా అవును అవును ఇమ్మీడియట్గా మాస్టర్ సారీ నేనే అన్నాడు సూపర్ తప్పు ఆయనదే వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళందరూ కూడా నన్నే కదా అనేది అంటే హీరో గారిని ఎవరు అలా అనలేరు అసలు అవును ఒక ఆయన లేట్ అయినా కూడా ఆయన అనరు ఈ పక్కన మా మాస్టర్లు అందరూ ఏం చేస్తారు అది అది మీద కోపం వీళ్ళందరి వీళ్ళ మీద వేస్తుంటారు ఇది అనలేరు కదా అవును అయితే ఒక బాలకృష్ణ గారు మాత్రం మిమ్మల్ని అంటే ఒక సొంత మనిషిలాగా చెప్తారట ఏంది బాలయ్య అంత అనుబంధం ఏంటి సరదాగా అంటే అప్పుడు నుంచి కష్టపడుతున్నావు అనేది కష్టపడేవాడు అంటే మంచి లైక్ చేస్తాడు కష్టపడేవాడు అంటే మంచి లైక్ చేస్తాడు ప్రతివాడిని బాగా అంటే బాగా లైక్ చేస్తాడు కొంచెం అలా గెలుతుంటాడు ఇలా గెలుతుంటాడు ఎలా పట్టుకుంటాడు ఎలా పట్టుకుంటాడు ఆయన అంటే సరదాగా ఉండే ఉండాలి అనేది ఆయనకు ఒక కష్టపడే కాండే అంటే మంచి లైక్ చేస్తాడు సో అంటే మీరు చెప్తుంటే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది బయటేమో బాబు వాళ్ళను కొడతాడు వీళ్ళని కొడతాడు కోపంగా ఉంటాడు ఇలాంటి ఒక బ్యాట్ టాక్ తీసుకొచ్చారు చెప్తుంటేమో చాలా ఆశ్చర్యంగా ఉంది అది బయట అనుకుంటున్నారు కానీ నేను అదే బయట అనుకుంటున్నాను కానీ లో అసలు అందరూ సరదాగా లవ్లీగా ఉంటాడు ఆయన షెట్లో అసలు అందరితో సరదాగా లవ్లీగా ఉంటాడు ఎవడన్నా వెళ్ళిస్తాడు అట్లా సరే సరదాగా ఉంటాడు సార్ చిల్లీ అంటే వాళ్ళు పెద్ద పెద్ద ఆర్టిస్టులు అవ్వాల్సిన అవసరం లేదు చిన్న ఆర్టిస్టులు అవ్వాల్సిన అవసరం లేదు ఫైట్ మాస్టర్లు కాదు ఫైటర్స్ కాదు అవును ఎవరైనా సరే అంతా ఒకటే ఆయనకి ఆయనకి అంతా ఒకటే నన్ను పట్టుకుంటాడు దొరికెవరంటారు అది ఒక సరదాగా ఉంటాడు ఆయన బయట నేను కూడా ఎన్ను బయట ఆయన కోపంగా ఉంటాడు అట్టుంటాడు ఎట్టుంటాడు అనుకుంటున్నారు అనుకుంటారు షెట్లో నేను సరదాగా ఆయన ఆర్టిస్ట్ కావచ్చు ఫైటర్ కావచ్చు అందరినీ సరదాగా నవ్వించుకుంటూ చాలా సరదాగా ఉంటాడు లేదంటే వాళ్ళ నాన్నగారు డైలాగ్లో అక్కడ చెప్తా ఆయన చదువుతూ ఉంటాడు ఫీచర్ తను సరదాగా ఉంటాడు ఆయన గుడ్ గుడ్గానే బాలయ్యు ఇప్పుడు అక్కడ టూలో కూడా చేస్తున్నాడు చేశాను ఎలా వస్తుంది మూవీ అక్కడ టూ చాలా సూపర్గా ఉంటుంది అక్కడ టూ మంచి హిట్ అవుతుంది అనుకున్నాను నేను వైబడి సీని గారు ఆయన అసలు వాళ్ళ కాంబినేషన్ కాంబినేషన్ బాగుండదు ఆయన ఇష్టంగా చేసుకున్నాడు అవునా ఆయన కసి కసి అంతా దీని పెట్టాడు ఎలా బాగా సక్సెస్ గా ఉంటుంది అనుకుంటున్నాం మేము అందరం ఎన్ని రోజులు చేశారు షూట్ అక్కడికి నేను ఇక్కడే ఒక ఇరవై రోజులు చేశాను ఎంతో బయట ఫారెన్ వెళ్ళారు ఇలా అప్పుడు ఫారెన్ ఏం వెళ్ళలేదు కానీ అక్కడ ఫైటర్ లో మన వాళ్ళు కలిసి చేయాలి ఫారెన్ లో అందుకే మన వాళ్ళు తక్కువ మంది వెళ్తారు మీ ఇక్కడ లోకల్ అని మేము చాలా బాగా వచ్చింది సినిమా సినిమా వాళ్ళిద్దరు కాంబినేషన్ అంటే మంచి హిట్ కదా ఇంకేం కదా వాళ్ళకి ఇద్దరు కాంబినేషన్ అంటే మంచి హిట్టు ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు కదా ఇది అవును లోపల బాగా బాగుంటుంది అందువల్ల బోయ్వాడి గారు మాకు ఇష్టంగా ఆయన బాగా ఇష్టంగా చేస్తాడు సినిమాని ఆయన కసిగా చేశాడు బాగా ఎలా ఉంటుందో అనేది చాలా బాగుంటుంది ఎలా అది అదిపోదు నాకు దాని తర్వాత ఇదే అనుకున్నాను ప్రభాస్ గారు అదే ఇంది మార్తీ గారు రాజసాభా రాజసభ రాత్రి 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 నిన్న మార్నింగ్ దాకా అదే చేశాను రాజసాభ చేసాక మన అడిగి అసలు దొరకలేదు నేను ఈ పది రోజులు ఈ పది పదిహేను దొరకలేదు అదే చాలా సూపర్ ఉంటుంది రాజసభ కుదిరిందంటే ఎక్కడికి వెళ్ళిపోతున్నా నువ్వు అవునా హరారు ఇంతవరకు ఎప్పుడు చేయలేదు ఆయన అవును ఎవరు ప్రభాస్ గారు హరారు చేయలేదు ఇప్పుడు అది హర స్టైల్ ఈ స్టైల్ దీన్ని వేరే సపరేట్ ఉందినా కొట్టిందంటే ఎక్కడికో వెళ్ళిపోద్ది మీకు బాగుందా నాకు బాగా ఎక్కింది బుర్రకి ఈ అందరు దేవుడి మీద లాక్కొచ్చారు ఆయన్ని ఇప్పుడు దాకా అందరు ఆ దేవుడి మీద దేవుడు ఎవరు గారిని ఈ ఏది లేదు ఇంతవరకు లేదు ఇది ఇది కొత్తగా ఎక్కుతుంది ఈ ట్రాక్ చాలా బాగుంటుంది అంటే ఇక్కడ ఒక చిన్న డౌట్ ఉంది మీరు సినిమాకి పనిచేశారు కాబట్టి అడుగు మారుతి గారి కామెడీ టైమింగ్ అదిరిపోద్ది అండ్ ఈ దియాల్ సినిమాలు ఈ హర్రర్ మూవీస్ ఆయన పెట్టింది పేరు అయితే చాలా మంది డౌట్ ఉంది ఏంటంటే కామెడీ ఉంటది హర్రర్ ఉంటది యాక్షన్ తగ్గొచ్చేమో అని చెప్పి డౌట్ పడుతున్నారు యాక్షన్ ఎలా ఉండబోతుంది రాజాసాహెబ్ లో యాక్షన్ తగ్గదన్న తగ్గదు ఎక్కడ తగ్గలేదు చిన్న బాగా వెళ్ళదు సినిమా ఎందుకంటే ఇంత ఇన్ని సినిమాలు చూశాను నేను ఆయన కూడా ప్రభాస్ గారికి చాలా సినిమాలు చేశాను హరారుగా ఇదే ఫస్ట్ టైం హరార్లో ఇదే ఫస్ట్ అంతలో పెద్ద హీరోని మారుతి గారి హరార్లో తీసుకెళ్ళాడు అంటే ఎక్కడికి వెళ్తున్న సినిమా సరే ఇది ఎక్కడో వెళ్తుందనే అనుమాట సినిమా ఛాంజ్ అయ్యాను మారుతి గారి ఆయన అదే చిరంజీవి గారి ఆయన మేనర్ ఉన్న ఆయన ధర్మ జాయిన్ ఆయన సాయి సాయి ధర్మతేజ ఆయన సినిమా ఆయనతో కూడా నేను సినిమా చేశాను ఈ మారుతి గారు డైరెక్టర్ పది రోజు పండుగ ఆయన సినిమాలు యాక్టింగ్ చేసి చేసుకుంటూ వెళ్ళాను ఆయన సినిమా తెలిసి చూసా నేను కానీ ఇది ఒక డిఫరెంట్ వెళ్తున్న సినిమా నెక్స్ట్ ఇంకేం మూవీస్ తీస్తున్నారు నేను వరకు చేశాను హనుమాన్ చేసిన డైరెక్టర్ ఉండాలి ప్రశాంత్ వర్మ వాళ్ళ ఒకటి ఉంది ఒక లేడీ చేస్తున్నారు మహంకాళి మహంకాళి సినిమా రేపు నుంచి నాకు అది అనుకుంటా ఓకే ఈ మధ్య పెద్దలో కూడా చేశారండి అది ఉంది పెద్దలో కూడా చేశాను అది లేకపోతే విజయ్ ఈ ఏదో దానికి రేపు మార్నింగ్ రేపు మార్నింగే మార్నింగ్ ఈ రెండింటిలో వెళ్ళిపోతాను పెద్ద ఎలా వచ్చింది పెద్ద కూడా సోమకపోతున్నా బానే ఉంటది ఎన్ని రోజులు చేశారు పెద్దకి పదిహేడు రోజులు చేసాను పదిహేడు రోజులు ఒక ఫైట్ అంటే రామ్ చరణ్ గారు లుక్ చూస్తే రంగస్థానం వైప్స్ గుర్తొస్తున్నాయి అనమాట సో చాలా ఎక్సైట్మెంట్ గా ఉంది సో ఎలాంటి ఫైట్ జరిగింది ఇద్దరి మధ్య డిఫరెంట్ గా ఉంది ఫైట్ పెద్ద గోడ ఎక్కిం దొంగటం రావటం బాల్ ఆ బ్యాట్ తీసుకుని కొట్టడం ఎంత డిఫరెంట్ గా ఉండదు సినిమా అంతా క్రికెట్ ఏ ఉండదు క్రికెటే ఉండదు దాని మీద దాని మీద ఫకస్ చేశారు బాగా ఉండదు అది కూడా సో అంటే మీరు ఆ ఫైట్ వరకు బాగుంది బ్రహ్మాండమే చూడదు చిరంజీవి గారు నాగబాబు గారు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరితో ట్రావెల్ అయ్యారు గట్టిగా మాట్లాడితే వీళ్ళందరికంటే ముందు వెంకటరామి గారితో కూడా ట్రావెల్ అయ్యారు ఆయన తర్వాత చరణ్ తో ఎలా ఉండేది అనుబంధం అనుకున్నాం శరణు చాలా బాగుంటాను నేను రంగస్థలం నేను కూడా చేశాను కదా నగరస్థలం ఆ ఊర్లో కొట్టుకుంటా కొట్టుకుంటూ కొట్టుకుంటు శరణ నాకు మంచిగా అనుకూలంగా ఉంటాను ఏమంటారు మిమ్మల్ని రామకృష్ణ గారు అంటారు బాగా అనుకూలంగా ఉంటాం బాగా దగ్గర దగ్గరగా అందులో రంగస్థానం దగ్గరే ఇంకా బాగా దగ్గర అయిపోయాం ఓకే ఇంకా బాగా దగ్గర చెప్పారా మీ తాతగారు ఇలా నాకు సాయం చేశాను నచ్చియని చెప్పాను ఏమన్నారు మంచోడు ఆయన మంచి ఏమో మాకు సరి కుదరలేదు ఆయనకి మాకు లింక్ నీకు దొరికాడు గా ఆయన నవ్వుకున్నాడు కదా చెప్పి ఆయన మాకు కరెక్ట్గా దొరకలేదు ఆయన మీకు దొరికాడు అని చెప్పాను అన్నాడు